దేశంలో ఆడవాళ్ళ దారుణాలు రోజురోజుకీ పాపంలా పెరిగిపోతూనే ఉన్నాయి. భర్త పిల్లలు ఉన్నా కూడా కామంతో కళ్ళు మూసుకుపోయి వయసులు వరసలు మర్చిపోయి పిచ్చి కోరికలతో కాపురాలను తగలబెట్టుకుంటూ ఎంతోమంది అమాయకపు మగవాళ్ల జీవితాలను నాశనం చేస్తున్నారు. అయితే రీసెంట్గా ఇలాగే ఒక 40 ఏళ్ల ఆవిడ తన కోరికలతో ఒక అబ్బాయి జీవితాన్ని ఎలా నాశనం చేసిందో ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తెలంగాణలోని నల్గొండలో ఉంటున్న రామారావు, జానకమ్మలకు నలుగురు కూతుర్లు, ఒక కొడుకు ఉండగా వాళ్లు తమ పిల్లలను ఒక చిన్న హోటల్ పెట్టుకొని పోషిస్తున్నారు. ఇక వీళ్ల కొడుకు రాజేష్ చిన్నప్పటి నుండి తల్లిదండ్రుల కష్టాలను చూసి కష్టపడి చదివి మంచి జవాబు తెచ్చుకొని తన వాళ్లను బాగా చూసుకోవాలని అనుకునేవాడు. అలా రాజేష్ కష్టపడి చదివి ఇంటర్మీడియట్లో మంచి మార్కులు తెచ్చుకున్నాడు. దాంతో అతన్ని పై చదువులు చదివించడం కోసం అతని తల్లిదండ్రులు అప్పు చేసి మరీ డబ్బు తెచ్చి అతన్ని ఇంజనీరింగ్లో జాయిన్ చేశారు. ఇక రాజేష్ అక్కడ చదువుకునేటప్పుడే అతనికి సంధ్య అనే అమ్మాయి పరిచయమైంది. ఇక వీరి పరిచయం కొద్ది రోజుల్లోనే ప్రేమగా మారింది. ఇక రాజేష్ తన ఇంజనీరింగ్ కంప్లీట్ చేసేటప్పటికే అతని ఇద్దరు అక్కలకు పెళ్లైపోగా తను ఎలాగైనా ఒక మంచి జాబ్ తెచ్చుకొని మిగిలిన ఇద్దరు అక్కలకు కూడా పెళ్లి చేసి అమ్మానాన్నల కోసం ఒక ఇంటిని కట్టించి ఆ తర్వాత సంధ్యాను పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. దాంతో ఉద్యోగం కోసం కొన్ని కంపెనీలకు ఇంటర్వ్యూలు ఇవ్వగా హైదరాబాద్లో ఉన్న ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో రాజేష్కు మంచి శాలరీతో జాబ్ వచ్చింది. ఇక ఆ జాబ్తో తను అనుకున్నవన్నీ చేయొచ్చు అని రాజేష్ ఎంతో సంతోషపడి ఇంట్లో వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకొని రాజేష్ హైదరాబాద్కి బయలుదేరాడు. అలా హైదరాబాద్లో ఉన్న ఆఫీస్లో జాయిన్ అయిన రాజేష్ మొదట ఒక హాస్టల్లో ఉండగా ఆ తర్వాత అక్కడ ఉండలేక ఏదైనా ఇల్లు చూసుకుందామనుకోని ఒక సండే రెంట్ హౌసెస్ కోసం వెతకడం స్టార్ట్ చేశాడు. అలా వెతుకుతున్నప్పుడే అతనికొక 4 అంతస్తుల బిల్డింగ్ వద్ద టులేట్ బోర్డు కనిపించింది. దాంతో ఆ ఇంటి దగ్గరికి వెళ్లి డోర్ కొట్టగా ఆ ఇంట్లో నుండి 40 ఏళ్ల పైబడిన పద్మ బయటకొచ్చింది. ఇక ఈ పద్మ విషయానికి వస్తే ఈమెకు 17 ఏళ్ల శ్రేయ అని ఒక కూతురు ఉంది. ఈమె భర్త ఉద్యోగం కారణంగా శ్రేయ పుట్టిన 2 సంవత్సరాలకే దుబాయ్ వెళ్లిపోయాడు. ఇక అక్కడ సంపాదించిన డబ్బుని అతను పద్మకు పంపగా పద్మ ఆ డబ్బుతో తను ఉంటున్న 4 అంతస్తుల బిల్డింగ్ని కట్టించింది. ఇక అందులో పద్యం తన కూతురుతో కలిసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటూ మిగిలిన ఫ్లోర్స్ని రెంట్కిచ్చేసింది. అయితే ఆమె భర్త దుబాయ్ నుండి సంవత్సరానికి ఓన్లీ ఒక 2 సార్లు మాత్రమే వచ్చి వెళ్తాడు. దాంతో పద్మకు తన ఫిజికల్ కోరికలు తీరక ఇంట్లో తన కూతురు లేని టైంలో పాన్ వీడియోస్ చూస్తూ తనలో తానే సంతోషపడుతూ ఉండేది. అయితే ఆ తర్వాత తన ఇంట్లో అద్దెకుంటున్న వాళ్లను ఒకసారి కదిలిద్దామనుకుంది. కానీ వాళ్ళంతా ఫ్యామిలీస్తో ఉండటంతో తను ఏం చేయలేకపోయింది. ఇక ఆ రోజు రెంట్ కోసం వచ్చిన రాజేష్ని చూడగానే అతను హ్యాండ్సమ్గా మంచి బాడీతో ఉండగా ఓన్లీ ఫ్యామిలీస్కి మాత్రమే ఇల్లు రెంట్కివ్వాలని చెప్పిన తన భర్త మాటను కూడా లెక్క చేయకుండా పద్మ రాజేష్కి ఇల్లు రెంట్కిచ్చేసింది. అది కూడా చాలా తక్కువ రేటుకే. ఇక మంచి జాబు, తక్కువ రేటుకే మంచి ఇల్లు దొరకటంతో రాజేష్ ఆనందానికి హద్దు లేకుండా పోయింది. అలా ఆ రోజు నుండి రాజేష్ జాబ్ చేసుకుంటూ రూమ్కి వచ్చేసి సంధ్యతో గంటలు గంటలు ఫోన్ మాట్లాడుతూ ఉండేవాడు. అయితే ఒకరోజు పద్మ బిర్యానీ వండగా రాజేష్ బ్యాచిలర్ కాబట్టి అతనికి కొంచెం ఇద్దామని పద్మ అతని రూమ్ దగ్గరికి వెళ్ళగా రాజేష్ రూంలో నుండి ఏదో సౌండ్స్ వినబడగా పద్మ అక్కడ ఉన్న కిటికీ ఓపెన్ చేసి చూసింది. అప్పుడు ఆ రూంలో రాజేష్ పాన్ వీడియోస్ చూస్తూ పద్మకు కనిపించాడు. దాంతో పద్మకు ఏం చేయాలో అర్థం కాక అక్కడే కాసేపు ఉండి ఆ తర్వాత రాజేష్ రూమ్ డోర్ కొట్టింది. దాంతో రాజేష్ కంగారు కంగారుగా వెళ్లి డోర్ తెరిచాడు. అప్పుడు పద్మ, బిర్యానీ చేశాను, నీకు కొంచెం ఇచ్చి వెళ్దామని వచ్చాను అని చెప్పి వెళ్తూ వెళ్తూ, నువ్వు చూస్తున్న వీడియోస్ నేను కూడా చూస్తాను, నీకు కావాలంటే మనమిద్దరం కలిసి ఆ వీడియోస్ చూడొచ్చు అని చెప్పి పద్మ వెళ్ళిపోయింది. అయితే పద్మ ఏం చెప్తుందో రాజేష్కి అప్పుడు అర్థం కాలేదు. అయితే ఒక 2 రోజుల తర్వాత పద్మ రాజేష్ని రాత్రికి తన ఇంటికి డిన్నర్కి రమ్మని పిలిచింది. దాంతో అక్కడికి వెళ్లిన రాజేష్ డిన్నర్ తినేసి పద్మ ఇచ్చిన డ్రింక్ తాగుతూ కూర్చున్నాడు. ఇక అప్పుడే శ్రేయ తనకు నిద్ర వస్తుందని చెప్పి వెళ్లి పడుకుంది. దాంతో ఇదే కరెక్ట్ టైం అని భావించిన పద్మ మెల్లగా రాజేష్ పక్కన కూర్చొని, నువ్వు ఆ రోజు చూసావు కదా వీడియోస్, ఇప్పుడు మనిద్దరం కలిసి చూద్దామా అని అడిగింది. దాంతో అసలు ఆమె ఏమంటుందో రాజేష్కి అర్థం కాలేదు. అప్పుడు పద్మ తన ఫోన్లో పాన్ వీడియోస్ ఓపెన్ చేసి రాజేష్కి చూపించగా రాజేష్ మొదట కంగారు పడ్డా ఆ తర్వాత పద్మతో కలిసి వీడియోస్ చూశాడు. అలా ఇద్దరు కాసేపు వీడియోస్ చూశాక తమను తాము కంట్రోల్ చేసుకోలేక ఇద్దరు రాజేష్ రూమ్కి వెళ్లి ఫిజికల్గా ఒకటయ్యారు. అలా ఆ రోజు నుండి రాజేష్ పద్మ ప్రతిరోజు ఫిజికల్గా కలుస్తూ తమ కోరికలను తీర్చుకునేవారు. అయితే రాజేష్ పద్మతో రిలేషన్ పెట్టుకున్నప్పటి నుండి అతను సంధ్యతో ఎప్పటిలాగా మాట్లాడకుండా ఆమెను దూరం పెడుతూ వచ్చాడు. దాంతో వాళ్ళిద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. అయినా అవేమీ పట్టించుకొని రాజేష్ రోజు పద్మతో ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు. అలా ఒకరోజు రాత్రి శ్రేయకి మెలకువరాగా పక్కన తన అమ్మ లేకపోయేసరికి ఇల్లు మొత్తం చూసింది. కాని ఎక్కడా కనపడలేదు. దాంతో తనకి కొంచెం పరిచయం ఉన్న రాజేష్కి విషయం చెప్పి అమ్మను వెతుకుదామని రాజేష్ రూమ్ దగ్గరికి శ్రేయ వెళ్ళింది. ఇక అక్కడ శ్రేయకి తన తల్లి చెప్పులు కనిపించగా లోపల నుండి ఆమె మాటలు కూడా వినబడగా కిటికీ తెరిచి చూడగా లోపల రాజేష్తో తన తల్లిని చూడకూడని స్థితిలో శ్రేయ చూసింది. దాంతో తను ఒక్కసారిగా షాక్ అయ్యి తను చూసింది మొత్తం ఫోన్లో రికార్డ్ చేసింది. ఆ తర్వాత ఏం తెలియనట్లే వెళ్లి పడుకుంది. ఇక ఆ మరుసటి రోజు పద్మ షాపింగ్ చేయడానికి బయటికి వెళ్ళగా శ్రేయ వెంటనే రాజేష్ రూమ్కి వెళ్ళింది. దాంతో ఆమెను చూసిన రాజేష్ ఏంటి ఇలా వచ్చావు అని అడగగా శ్రేయ వెంటనే తన ఫోన్లో రికార్డ్ చేసిన వీడియోని రాజేష్కి చూపించగా రాజేష్ చాలా కంగారు పడిపోయాడు. అప్పుడు శ్రేయ అతని రూంలోకి వెళ్లి డోర్ లాక్ చేసి, మా అమ్మతో ఏం చేశావో నాతో కూడా అలాగే చెయ్యి, లేదంటే ఈ వీడియోని మా నాన్నకు పంపుతా, అలాగే ఈ వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాను అని రాజేష్ని బెదిరించింది. దాంతో రాజేష్ అతనితో కూడా ఫిజికల్ రిలేషన్ పెట్టుకున్నాడు. అలా ఆ రోజు నుండి అమ్మకు తెలియకుండా కూతురు, కూతురికి తెలియకుండా అమ్మ ఇద్దరూ రాజేష్తో శృంగార విప్లవం చేశారు. అయితే ఆ వ్యవహారం రోజురోజుకి ముదురుతూ వచ్చింది. ఒకరోజు పద్మ రాజేష్తో గడిపి తన రూమ్కి వచ్చి పడుకోగా తనకు తెలియకుండా శ్రేయ రాజేష్ రూమ్కి వెళ్లి తనతో కలవమని గొడవ చేసింది. అయితే అప్పటికే పద్మతో కలిసి ఓపిక లేక నీరసంగా ఉన్న రాజేష్ ఒక 2 వయాగ్రా టాబ్లెట్స్ వేసుకుని శ్రేయతో కలిశాడు. అయితే ఆ మరుసటి రోజు రాత్రికి ఇంట్లో శ్రేయ కనపడకపోవడంతో డౌట్ వచ్చిన పద్మ రాజేష్ రూమ్ దగ్గరికి వెళ్లి చూడగా అక్కడ శ్రేయ చెప్పులు ఉండటంతో ఆ రూమ్ కిటికీ తెరిచి చూసింది. అక్కడ రాజేష్తో ఫిజికల్గా ఉన్న తన కూతుర్ని చూసి పద్మ ఆవేశంతో రూంలోకి వెళ్లి ఇద్దర్ని నోటికొచ్చినట్లు తిట్టింది. దాంతో శ్రేయ వెంటనే తన ఫోన్లో ఉన్న పద్మ రాజేష్తో ఉన్న వీడియోని చూపించి ఈ విషయం నాన్నకి చెప్పమంటావా అని బెదిరించింది. దాంతో పద్మ ఏం చేయలేక తన కూతురుతో కలిసి రాజేష్తో ఫిజికల్గా కలవడం మొదలుపెట్టింది. ఇక వీళ్ళిద్దరి వల్ల రాజేష్ ఎక్కువ మోతాదులో హార్మోన్ టాబ్లెట్స్ వాడాల్సి వచ్చింది. దాంతో కొద్ది రోజుల్లోనే రాజేష్ సన్నగా మారిపోయి ఒకరోజు కళ్ళు తిరిగి పడిపోయాడు. దాంతో పద్మ అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేయగా అక్కడి డాక్టర్ రాజేష్తో నీకు ఏం ప్రాబ్లం లేదు, కానీ నువ్వు ఎందుకింత వీక్గా ఉన్నావు అని అడిగాడు. దాంతో మొదట రాజేష్ ఏం చెప్పకపోయినా ఆ తర్వాత డాక్టర్ సీరియస్ అయ్యి నీకు ఏం జరిగిందో చెప్పకపోతే చచ్చిపోయే ప్రమాదం ఉంది అని చెప్పడంతో రాజేష్ జరిగింది మొత్తం చెప్పేశాడు. దాంతో డాక్టర్ సీరియస్ అయిపోయి పద్మను తిట్టి దీని మీద పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తాను అని చెప్పడంతో పద్మ ఆ డాక్టర్ కళ్ళ మీద పడి ఇంకెప్పుడు ఇలా చేయను, అతన్ని వదిలేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్లిపోయింది. దాంతో ఆ రోజు తర్వాత కొన్ని నెలలు కోలుకున్న రాజేష్ వేరే చోట రూమ్ తీసుకొని వరుసగా తన ఇద్దరు అక్కలకు పెళ్లి చేసి ఆ తర్వాత తను కూడా సంధ్యను పెళ్లి చేసుకొని ఇప్పుడు హ్యాపీగా ఉంటున్నాడు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.